తెలుగు మాస్టర్ గారి దగ్గర అప్పు చేయటం మొదటి తప్పు, ఓకే? ఆయన దృష్టిలో పెట్టుకుని నాకు మందు సెటప్ చేయకపోవటం రెండో తప్పు, ఓకే? నేను సెల్ఫ్ సర్వీస్ లో మందు తాగుతుంటే నువ్వు అక్కడ కూర్చుని నన్నే చూస్తూ అని సౌండ్ లేకుండా బూతులు తిట్టడం మూడో తప్పు. నువ్వు ఇలా కుప్పలు కుప్పలుగా తప్పులు చేస్తుంటే చూస్తున్నా నూరుకోమంటావా? ఇంకోసారి ఇలాంటి తప్పు చేశావంటే వాడిని నిన్ను ఇద్దరిని కలిపి ఇంత పెద్ద కత్తితో కసకలు పొడి చేస్తాను.
సైట్ కొట్టాడు. అందమైన ఆడపిల్లని చూస్తే నీకు ఒళ్ళు తెలియదా అని క్లాస్ ఇచ్చి వచ్చేసరికి లేట్ అయింది.
ఏంటే నీకు స్ట్రైట్ గా ఒకటి సైట్ కొట్టాడా?
యా, కొట్టాడు.
ఇలా రా, ఇలా రా, ఇక్కడ రా.
ఎందుకండి పిలిచారు?
నిజంగా మన రొమాంటిక్ లైఫ్ మీద ఒట్టు పెట్టి చెప్పవే, నీ ఫేస్ చూసి వాడు స్ట్రైట్ గా సైట్ కొట్టాడంటావా?
నిజంగా కొట్టాడండి.
వాడెవడికో నిజంగా సైటే ఉండి ఉంటుంది. పోదగే.
ఇస్తా.
అంటే నేను పిచ్చమెత్తాలా? అడుక్కునే వాళ్ళకి రజనీ స్టైల్లో విసరడమే గాని వరద బాధితుల్లో ఎవరైనా విసిరేస్తారా అని ఎదురు చూడటం మా ఇంట వంట లేదు. అండర్స్టాండ్?
ఏంటే వాయిస్ తో పాటు వేలు కూడా ఆడిస్తున్నావు? కత్తిరిస్తా. రేపు తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర టైం ఫిక్స్ చేశా. నువ్వు వచ్చి ఏమండి బాబా ధర్మం చేయండి అని అడుక్కో.
నో, నేను చచ్చిన పిచ్చం ఎత్తను.
నిన్నంత తొందరగా చావనిస్తానా నా ముద్దుల పెళ్ళామా?